శ్రీ గురుభ్యో నమః. కార్తీక మాస ఫలాన్ని వీక్షకులకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు, యావత్ జనావళికి ఆ పరమశివుని కృపాకటాక్ష వీక్షణాలు సదా వర్షించాలని మహతి ఛానల్ చేస్తున్న చిరు ప్రయత్నం సభక్తిపూర్వకంగా కార్తిక పురాణ గాథను అలతి పదాలలో పద్య రూపంలో లబ్ధ ప్రతిష్ఠులైన కవి పుంగవులతో రచయించి దినమునకొక్క అధ్యాయంగా అందించడం జరుగుతోంది. నేటి చతుర్థ అధ్యాయాన్ని శ్రీ ఎంవివిఎస్ శాస్త్రి గారు భక్తితో అందించారు. వారి పద్య పుష్పాలను సవినయంగా ఆ సదాశివునికి అర్పించి మీ చెంతకు చేరుస్తున్నది మహతి ఛానల్. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే. చతుర్థాధ్యాయం ప్రారంభం.
తనివియుదీరలేదు మరి తాపసివర్య వచింపుమింకను మనమగు కార్తిక వ్రతపు గాథల నోము విధంబు తెలుపుమాయని జనకుండు గోరగ మహాత్ము వశిష్ఠుడు వక్కణించిటుల్ వినుజనక నిపాతకము విడజేయు వ్రతంబు ఇయ్యదిన్. తనివియు దీరలేదు మరి తాపసివర్యా వచింపుమింకను మనమగు కార్తిక వ్రతపు గాథల నోము విధంబు తెలుపుమాయని జనకుండు గోరగ మహాత్ము వశిష్ఠుడు వక్కణించిటుల్ వినుజనక నిపాతకము విడగజేయు వ్రతంబు ఇయ్యదిన్. కార్తికంబున దీప పంక్తుల కాలకంఠుని ముంగిటన్ యార్తితోడుత గోపురంబుల ఎన్ని దిక్కుల యందునన్ స్ఫూర్తితోడుత బెట్టగాతగు శుభ్రతైల ఘృతంబులన్ కీర్తివంతుడు ధర్మవేత్తగ కీర్తిగాంచుట నిక్కమున్. కార్తికంబున దీప పంక్తుల కాలకంఠుని ముంగిటన్ యార్తితోడుత గోపురంబుల ఎన్ని దిక్కులయందునన్ స్ఫూర్తితోడుత పెట్టగాతగు శుభ్రతైల ఘృతంబులన్ కీర్తివంతుడు ధర్మవేత్తగా కీర్తిగాంచుట నిక్కమున్.
తైల మాధ్యములేవనంచును తక్కుజేయకయంత దీపాల నుంచుట యాముదంబును వాడనొప్పగు నీ భువిన్ మేలమాడుచునైన డంబము మెప్పు గోరియునైననున్ పాలుమాలక దివ్వెబెట్టక పార్వతీపతి సన్నిధిన్ ఫాలనేత్రుడు సంతసించియు పాపనాశము చేయడే.
తైలమాధ్యములేవనంచును తక్కుజేయకయంత దీపాలనుంచుటయాముదంబును వాడనొప్పగు నీ భువిన్. మేలమాడుచునైన డంబము మెప్పుగోరియునైననున్ పాలుమాలక దివ్వెబెట్టగ పార్వతీపతి సన్నిధిన్ ఫాలనేత్రుడు సంతసించియు పాపనాశము చేయడే. రాజా, నీకు ఒక కథ చెబుతా వినుము. పాంచాల దేశంబు పాలించు రాజుకు సంతులే నీకతన జింతపడుచు గోదావరి చెంత గొప్పగా నిష్టతో సంతుగోరియు తాను సలుప జపము. పైప్పలుండను మౌని పరికర్మ కైవచ్చి కువలేశయునిగాంచి కుశలమడిగే సంతానహీనుండ సంతుకై తపమును సలుపుచుండిననియ ఛత్రపతియు. పాంచాల దేశము పాలించు రాజుకు సంతులే నీకతన చింతపడుచు గోదావరి చెంత గొప్పగా నిష్టతో సంతు గోరియు తాను సలుప జపము. పైప్పలుండను మౌని పరికర్మ కైవచ్చి కువలేశిని గాంచి కుశలమడిగే సంతానహీనుండ సంతుకై తపమును సలుపుచుంటీననియ ఛత్రపతియు. భక్తితోడ సేవింపుము భవుని నీవు బాపలను తృప్తి కలిగించ భాగ్యమబ్బు పుత్ర సంతానము గలుగు పుడమిరేడ ఎనుచు బల్కి వెడలె మౌని అప్పుడు తాను. భక్తితోడ సేవింపుము భవుని నీవు బాపలకు తృప్తి కలిగించ భాగ్యమబ్బు పుత్ర సంతానము గలుగు పుడమిరేడయనుచు బల్కి వెడలె మౌని అప్పుడు తాను. మౌని బల్కుల విశ్వసించియు మంగళాకరు శంభునిన్ మానివర్యుల పూజ చేసియు మంచిగా దివెలుంచుడే. తాను భక్తిగా సేవలన్నీయు ధర్మ సమ్మతి చేయగా రేని భార్యయ పుత్రుగన్నది రేడు సంతసముందెడే. మౌని బల్కుల విశ్వసించియు మంగళాకరు శంభునిన్ మానివర్యుల పూజ చేసియు మంచిగాది వెలుంచుడే. తాను భక్తిగా సేవలన్నీయు ధర్మ సమ్మతి చేయగా రేని భార్యయ పుత్రుగన్నది రేడు సంతసముండడే. కార్తికంబున పూజ సల్పగ గంటి పుత్రుని నేనును వర్తమీది ధర్మ మోక్షపు ప్రాప్తికిన్ సుఖలబ్ధికిన్ పూర్తి నమ్మకముంచి చేసిన పుణ్యముందుట తథ్యమున్ ఆర్తిబాపును నీ వ్రతంబని హాసమోమున దల్పడే.
కార్తికంబున పూజ సల్పగ కంటి పుత్రుని నేనును వర్తనే ఇదే ధర్మమోక్షపు ప్రాప్తికిన్ సుఖలబ్ధికిన్ పూర్తి నమ్మకముంచి చేసిన పుణ్యముందుట తథ్యమున్ ఆర్తిబాపును ఈ వ్రతంబని హాసమోమున దెల్పడే. పేరు నుంచెను శత్రుజిత్తని ప్రేమతోడుగ పెంచన దారకుండట శైశవంబును దాటి యవ్వనుడయ్యితా వారకాంతల పొందుగూడుచు వారి పొందును మెచ్చకన్ దారి మార్చియు పైడితో పరదార పొందున బొందడే. పేరు నుంచెను శత్రుజిత్తని ప్రేమతోడుగ పెంచ ఆధారకుండట శైశవంబును దాటి యవ్వనుడయ్యే తావార కాంతల పొందుగూడుచు వారి పొందును మెచ్చకన్ దారి మార్చియు పైడితో పరదార పొందున బొందడే. కూడదీపని అంచు బల్కిన గుర్వు పెద్దల నెల్లతాయాడి కోలును జేయు ఖడ్గము హస్తమందున దాల్చి వేటాడుచుండి నిష్టమైనటు డాబు దర్పము చూపుచున్ వాడు దుష్టపథంబు నెంచుక పాపుడయ్యను దారుణిన్. కూడదీపని అంచు పల్కిన గుర్వు పెద్దల నెల్ల తాయాడి కోలును చేయు ఖడ్గము హస్తమందున దాల్చి వేటాడుచుండియు నిష్టమైనటు దాబు దర్పము జూపుచున్ వాడు దుష్టపథంబు నెంచుక పాపుడయ్యెను దారునిన్. ఆపురంబున నుండె సుందర హాసమోహన రూప ఆయాపె విప్రుని భార్య రాజుకు ఆమె యందు విరాళితో రూప సింగలి సెన్సుఖంబులలో మునుగంగ నామెత మాపుజామును దాటజేరెను మచ్చ కంటి మగన్ విడిన్. ఆపురంబున నుండె సుందర హాస మోహన రూప ఆయాపె విప్రుని భార్య రాజుకు ఆమె యందు విరాళితో రూప సింగలి సెన్సుఖంబులలో మునుగంగ ఆమె మాపుజామును దాటజేరెను మచ్చ కంటి మగన్ విడిన్. దార చేసెడు మోస కార్యము తానెరింగియు బాపడున్ వారినంతము చేయనెంచియు వలధారిగ తిరుగడే.
వారమిట్టుల సాగుచుండగ పైసరంబుకు తావుకై వారు చేరిరి రాత్రి వేళలో వకదాపుకు కోవెలన్. దార చేసెడు మోస కార్యము తానెరింగియు బాపడున్ వారినంతము చేయనెంచియు వలధారిగ తిరుగడే. వారమిట్టుల సాగుచుండగ పైసరంబుకు తావుకై వారు చేరిరి రాత్రి వేళలో వకదాలుకు కోవెలన్. సోమవారము పౌర్ణమి తిథి సోమనాథుని సన్నిధిన్ యామి వల్లను ఎంధకారమే ఎంత నిండెను వెల్గుకై. ఆముదంబును తెచ్చె రాజట ఎంత చీరను వత్తిగా ఆమె చేసియు దీపముంచిరి ఆలయంబున ఎప్పుడున్. సోమవారము పౌర్ణమి తిథి సోమనాథుని సన్నిధిన్ ఆమి వల్లను ఎంధకారమే ఎంత నిండెను వెల్గుకై. ఆముదంబును దెచ్చె రాజట ఎంత చీరను వత్తిగా ఆమె చేసియు దీపముంచిరి ఆలయంబున అప్పుడు. దీపమంతట ప్రజ్వరిల్లగ దీపకాంతిలో వారు కామోపభోగములందు తేలిరి మోహనంబుగ అప్పుడున్. బాపనయ్యరు దెంచెనంతట వాలు చేతను బట్టియున్ కోపమానసుడైన నాతడు కోవెలందున చేరియున్. దీపమంతట ప్రజ్వరిల్లగ దీపకాంతిలో వారు కామోపభోగములందు తేలిరి మోహనంబుగ నప్పుడున్. బాపనయ్యరు దెంచెనంతట వాలు చేతను పట్టియున్ కోపమానసుడైన అతడు కోవెలందున చేరియున్. కాలితోడను తన్నెదల్పుల గట్టిగా తను కింకతో ఆలయాంతరమందు వారిని అరసంతట కత్తితో ఏలికన్నులి మెంతనంతట నింతినన్ కడదేర్చన వాలముంగుని రాజు వెంటనే బాప నిన్నడ చెందను. కాలితోడను తన్నెదల్పుల గట్టిగా తను కింకతో ఆలయాంతరమందు వారిని అరసంతట కత్తితో ఏలికన్నులి మెంతనంతట నింతినన్కడదేర్చ ఆవాలముంగొని రాజు వెంటనే బాప నిన్నడ చెందను. కాలకాలుని మందిరంబున కార్తికంబున పున్నమి కాలమందున సోమవారము గాంచగాహరు కర్మిలన్. కాలధర్మము చెందిరందరు కాలు పిల్పున వారలన్ వాలు వేటులు శోకవారట వాలమేదిని పైననన్.
కాలకాలుని మందిరంబున కార్తికంబున పున్నమి కాలమందున సోమవారము కాంచగాహరు కర్మిలిన్. కాలధర్మము చెందిరందరు కాలు పిల్పున వారలన్ వాలు వేటులు శోకవారట వాలెమేదిని పైననున్. మేరుధాముని దూతలొచ్చిరి మీదు మిక్కిలి భక్తితో సూరుబాపత కుంరధంబున చోటు జూపరె వారికిన్. కారవాలురు వచ్చి పారుని కాలు చేతులు కట్టియున్ వారి వెంటను తీసికెళ్ళగ వారు సిద్ధము చేసిరిన్. మేరుధాముని దూతలొచ్చిరి మీదు మిక్కిలి భక్తితో సూరుబాపత కుండ్రదంబున చోటు చూపరే వారికిన్. కారవాలురు వచ్చి పారుని కాలు చేతులు కట్టియున్ వారి వెంటను తీసికెళ్ళగా వారు సిద్ధము చేసిరిన్. నేరమేమియు చేసినాడను నే సునీతిగా నుంటినే జారులైనను వారినిట్లను శంభు చేర్చుట ఏమిటో కారణంబును దెల్పవేడెద కాలకంఠుని సైన్యమా వారు చెప్పదొడంగిరంతట పాపమారెను వారికిన్. నేరమేమియు చేసినాడను నే సునీతిగా నుంటినే జారులైనను వారినిట్లను శంభు చేర్చుట ఏమిటో కారణంబును దెల్పవేడెద కాలకంఠుని సైన్యమా వారు చెప్పదొడంగిరంతట పాపమారెను వారికిన్. భూపతప్పుడు నాముదంబును పొందుగోరుచు తెచ్చెగా దీపముంచగ చీర చింపియు దీపవత్తిని జేయదే యాపెనీ సతి వెల్గునందున హాయి బొందగ వారు తా దీపముంచిరి కార్తికంబున దేవదేవుని చెంతనన్. భూపతప్పుడు నాముదమ్మును పొందగోరుచు తెచ్చెగా దీపముంచగ చీర చింపియు దీపవత్తిని చేయదే ఆపెనీ సతి వెల్గునందున హాయి బొందగ వారు తా దీపముంచిరి కార్తికంబున దేవదేవుని చెంతనన్. ఈ దినంబున పున్నమి తిథి ఇందు వారము గూడెనే ఈ దినమ్మున దీపముంచగ నిప్పురవ్వను తాకిన దూదిలాగన పాప పంక్తులు దూరమయ్యను వారికిన్. వాదులాడకు దీపముంచని వాడని వెరంగుమా.
ఈ దినంబున పున్నమి తిథి ఇందువారము గూడెనే, ఈ దినంబున దీపముంచగ నిప్పురవ్వను దాకిన దూదిలాగున పాప పంక్తులు దూరమయ్యెను వారికిన్, వాదులాడకు దీపముంచని వాడవీవని రుంగుమా. వారి మాటలు విన్న వెంటనే పాపి రాజకుమారుడే ఘోర పాపము చేసినారము గోసుమాదియగావునన్ తీరుగానట దీపముంచిన దివ్య పుణ్యఫలములో పారుటయ్యకు అందులో సగభాగమిత్తుము నంచుచు దారమోయగ ముమ్మురిన్ శివధామమున్మరి చేర్చిరే.
వారి మాటలు విన్న వెంటనే పాపి రాజకుమారుడే ఘోర పాపము చేసినారము గోసుమాదియే కావునన్ తీరుగానట దీపముంచిన దివ్య పుణ్య ఫలములో పారుటయ్యకు అందులో సగభాగమిత్తుము అంచును దారమోయగ ముమ్మురిన్ శివధామమున్మరి చేర్చిరే. కాలకాలుని కంబు పాణిని కార్తికమ్మున గొల్చుచున్ ఆలయమ్మున దీపమాలలు అంచితమ్ముగా ఉంచినన్ వేల పాపములెల్ల పోవుచు వేడుకన్ కలిగించుచున్ మేలు పుణ్యములందజేయును మేటిగా వినరండయా. కాలకాలుని కంబు పాణిని కార్తికమ్మున కొల్చుచున్ ఆలయమ్మున దీపమాలలు అంచితమ్ముగా ఉంచినన్ వేల పాపములెల్ల పోవుచు వేడుకన్ కలిగించుచున్ మేలు పుణ్యములందజేయును మేటిగా వినరండయా. స్వస్తి. ఇతి చతుర్థాధ్యాయః సమాప్తః.